ఆదాయ పన్ను బిల్లు రెండు వేల ఇరవై ఐదులోని సెక్షన్ ఐదు వందల పదిహేను త్రీ బి ప్రకారం అకౌంటెంట్ నిర్వచనంలో కాస్ట్ అకౌంటెంట్ చేర్చడానికి మెమోరాండం విడుదల. హైదరాబాద్ ఆరు మార్చి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదమూడు రెండు వేల ఇరవై ఐదున ప్రవేశపెట్టిన ఆదాయ పన్ను బిల్లును స్వాగతిస్తున్నామని ఇన్స్టిట్యూట్ ఆఫ్ కాస్ట్ అకౌంటెంట్స్ తెలిపింది. ఇది భారతదేశంలో ఆరు దశాబ్దాల నాటి ప్రత్యక్ష పన్నుల వ్యవస్థను సరళీకృతం చేయడానికి ఒక ముఖ్యమైన మైలురాయిగా గుర్తిస్తున్నామని తెలిపారు. ఈ బిల్లు నిబంధనలు సమీకరించడం, బాడుకలో నిబంధనలు తొలగించి పారదర్శకమైన చట్టపరమైన వ్యవస్థను నెలకొల్పే దిశగా ఉందని అన్నారు. దీని ద్వారా వివాదాలు తగ్గించడం, స్వచ్ఛంద పన్ను చెల్లింపు మెరుగుపరచడం అనే ప్రభుత్వ సంకల్పం స్పష్టంగా ప్రతిబింబిస్తుందన్నారు. ఇది is of doing business లక్ష్యాన్ని సాధించడానికి ప్రాథమిక నిర్మాణాత్మక మార్పు తీసుకురావాలన్న సంకల్పాన్ని తెలియజేస్తుందని తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
కాస్ట్ అకౌంటెంట్ని మమ్మల్ని ఇన్కమ్ ట్యాక్స్ పరిధి ప్రకారం ట్యాక్స్ ఆడిట్ చేయడానికి అనుమతి అడుగుతూ ఎన్నో అర్జీలు పెట్టాము. కానీ అది ఇంతవరకు సఫలీకృతం కాలేదు. మళ్ళీ మొన్న బిల్లులో కూడా అందరిని రిక్వెస్ట్ చేశాము, మాకు కూడా ట్యాక్స్ ఆడిట్ ఇవ్వమని చెప్పేసి. ట్యాక్స్ ఆడిట్ చేయాలంటే ఇన్కమ్ ట్యాక్స్ యాక్ట్ ప్రకారం మీ అకౌంటెంట్ డెఫినేషన్లో ఒక నిర్వచించబడి ఉండాలి. ఆ నిర్వచనంలో మా పేరు లేదు. మొన్న మేడం గారిని రిక్వెస్ట్ చేశాము. రిక్వెస్ట్ చేస్తే మాకు కూడా ట్యాక్స్ ఆడిట్ ఇవ్వమని చెప్పేసి మేము రిక్వెస్ట్ చేస్తాము. ఎందుకంటే ఈ దేశానికి వికసిత భారత్ వైపు వెళ్ళడానికి చాలామంది అకౌంటెంట్స్ ఆడిట్ రూపంలో అవతరించాలి. అలా ఉంటేనే ట్యాక్స్ కంప్లైంట్స్ రిపోర్ట్ చేస్తేనే వికసిత భారత్కి మనం దోహదపడ్డవారు అవుతాం. ఆ అందులో భాగస్వాములు కావాలంటే మాకు కూడా ఒక అవకాశం అని చెప్పి మేము గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. దీనికి మేడం పార్లమెంట్ వారు కమిటీ వేశారు. ఆ కమిటీలో ముప్పై ఒక్క మంది మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్ ఉన్నారు. వాళ్ళలో మేము ఇరవై ఐదు మంది ఆల్రెడీ కలిసాము, వాళ్ళు రిక్వెస్ట్ చేసాము. ఇంకా మిగతా కూడా చాలామంది ఎంపీలని కలిసి మాకు అవకాశం ఇవ్వాల్సిందిగా ఆర్థిక మంత్రి గారిని, ప్రధానమంత్రి గారిని అడుగుతున్నాము. ఇందులో భాగంగానే ఈరోజు ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ నిర్వహించామండి.
తెలుగు ఓకే. సో మీ ద్వారా మన ఫైనాన్స్ మినిస్టర్ గారికి ఒక హంబుల్ రిక్వెస్ట్ మా నుంచి ఏంటంటే, ఇంతకుముందు మాకు అవకాశం ఇచ్చారు సోషల్ ఆడిట్లో, సెబీలో, ఇన్సాల్వెన్సీలో, జిఎస్టీలో. సో ఇప్పుడు కూడా మాకు అవకాశం ఇవ్వండి ట్యాక్స్ ఆడిట్లో. ఎందుకంటే మేము కూడా కాంపిటెంట్ ఇనఫే. మా సబ్జెక్ట్స్ కానీ, మా సిలబస్ కానీ, మా ఎక్స్పీరియన్స్, ఎక్స్పర్టీస్ కానీ మాకు కూడా ఆపర్చునిటీ ఇవ్వండి. అన్నీ కూడా వాళ్ళకి ఈక్వల్ కంపిటెన్సీతో, మాకు ఈక్వల్ కేపబిలిటీస్తో మేము ముందుకు వస్తున్నాము. So kind request to finance minister, kindly give us an opportunity to do tax audit.